ప్రపంచ ప్రఖ్యాత I T company Google data centre విశాఖపట్నంలోని ఏర్పాటుకు ఢిల్లీలో ఒప్పందం చేసుకోవడంతో అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక నెహ్రూ చౌక్ నాలుగు రోడ్ల జంక్షన్ వద్ద టీడీపీ శ్రేణులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman Peela Govinda Satyanarayana, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ టీడీపీ జిల్లా అధ్యక్షులు బత్తుల తాతయ్యబాబు, రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ సబ్బవరపు గణేష్ మాట్లాడుతూ త్వరలోనే గూగుల్ డేటా సెంటర్ రాకతో ప్రపంచ IT hub గా విశాఖపట్నం మారబోతుందని అన్నారు. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో రెండు లక్షల మంది ఉత్తరాంధ్ర యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని అన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం విశాఖను IT hub గా మారుస్తున్నారని అన్నారు. అలాగే దీనికి కృషి చేసిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, IT మంత్రివర్యులు నారా లోకేష్ గార్లకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి టీడీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు కర్రి బాబీ, జీవీఎంసీ ఎనభై నాలుగో వార్డు కార్పొరేటర్ మాదంశెట్టి చిన్నతల్లి నీలబాబు, జీవీఎంసీ ఎనభై రెండో ward T D P incharge Polarapu Trinath, G V M C ఎనభై నాలుగో ward T D P incharge Talari Lakshmiprasad, T D P నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అందరికీ మరియు తెలుగు వారికి, పత్రికా సోదరులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు యావత్తు భారతదేశం అంతటా దీపావళి ఆంధ్రప్రదేశ్ కే ముందొచ్చింది అన్న పరిస్థితిలో నిన్నటి నుంచి చూస్తున్నాం. నిన్న అందరూ కూడా గర్వించదగ్గ విషయం, అమరావతిలో బిల్డింగ్లు కూడా నిర్మాణం కంప్లీట్ చేసిన న్యూ క్యాపిటల్ మన నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో నిన్న ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా బిల్డింగ్స్ కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే భారతదేశంలో అలనాడు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండేటప్పుడు IT hub గా హైదరాబాద్ ని డెవలప్ చేశారు. ఈ రోజు మళ్ళా డేటా గూగుల్ డేటా సెంటర్ మన యువనాయకుడు నారా లోకేష్ గారి చొరవ, చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ఈ రోజు ఎంఏ కూడా చేసుకున్నారు. న్యాచురల్ రేపు రాబోయే తరానికి రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయని కూడా గూగుల్ డేటా సెంటర్ వారు కూడా ప్రకటించారు. నిజంగా ఇది శుభపరిణామం. ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రానికి దీపావళి వచ్చిందని అందరూ కూడా యువత, ముఖ్యంగా యువత అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
ఈ రోజు అనకాపల్లి పట్టణంలో మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పీలా గోవింద గారు, మా పార్లమెంట్ అధ్యక్షులు బొత్స గారు మరియు టీడీపీ నాయకుల సమక్షంలో మరి ఏదైతే ఈ రోజు ఢిల్లీలో విశాఖపట్నానికి మరి గూగుల్ క్లౌడ్ తీసుకురావడంలో ఎంఏ ఒప్పందం కుదుర్చుకున్నారో, మరి ఈ సందర్భంగా పార్టీ నాయకుల సమక్షంలో, కూటమి పార్టీ నాయకుల సమక్షంలో సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నగరానికి మైక్రోసాఫ్ట్ తీసుకొస్తే ఈ రోజు హైదరాబాద్ నగరం ఎంత మహానగరంగా అభివృద్ధి చెందిందో, అలాగే విశాఖపట్నం నవ్యాంధ్రప్రదేశ్ లో చిన్న రాష్ట్రం విశాఖపట్నానికి ఈ రోజు గూగుల్ డేటా తీసుకురావడంలో మరి భవిష్యత్తులో రానున్న రోజుల్లో మరి విశాఖ రాజధానిగా మరి మహానగరంగా కూడా మరి ఎదిగే పరిస్థితులు కనబడుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగ కల్పన ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మరి కూటమి ప్రభుత్వానికి మన విశాఖపట్నాన్ని ఉత్తరాంధ్రలో ఉన్న అత్యధిక విశాఖపట్నాన్ని అన్ని విధాలు కూడా అభివృద్ధి చెందుతున్న చేస్తున్న నారా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ రోజు మరి విశాఖపట్నానికి మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి విశాఖపట్నంలో గూగుల్ డేటా రావడం అన్నది చాలా గర్వించదగ్గ విషయం. మరి ఈ కార్యక్రమం వల్ల మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా కృషితో ఈ రోజు ప్రపంచం అంతా చూసినటువంటి విశాఖపట్నాన్ని ఎంతో అభివృద్ధి చేయడానికి ఈ రోజు ఈ data Google A one data రావడం జరిగింది. దీనివల్ల ఎంతో మంది యువతి యువకులందరూ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చి మరి సుమారుగా రెండు లక్షల మందికి ఉపాధి కల్పన చేసి మరి ఎన్నో విధంగా అభివృద్ధి ఏదైతే చేస్తున్నారో చేసి చూపిస్తున్నారు. ఇది దీపావళి ముందు ఈ రోజు ఎంఓయూ అవ్వడం కూడా చాలా గర్వించదగ్గ విషయం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ రోజు ఇక్కడి నుంచి గూగుల్ డేటా పనిచేయడం కూడా చాలా సంతోషమైన విషయాన్ని తెలియజేసుకుంటూ మరి చేసినటువంటి ఈ ఘనత చేసినటువంటి సంబరాలు దీపావళి సంబరాలు లాగా ఈ రోజు ఈ అనకాపల్లి టౌన్ లో బ్రహ్మాండాన్ని పెద్దల సమక్షంలో, ఇన్ఛార్జి గారి సమక్షంలో మరి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం శ్రేణులు అందరూ కూడా బ్రహ్మాండ సంబరాలు జరుపుకుంటూ చేసినందుకు అందరూ కూడా నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకున్నారు.
ముందుకెళ్తుందని దీనికి నిదర్శనే ఈ రోజు విశాఖపట్నంలో గూగుల్ డేటాని ప్రవేశపెట్టిన నారా లోకేష్ గారు IT శాఖ మంత్రిగా ఉంటూ అనేక సంక్షేమ పథకాల మీద మరియు విద్యార్థుల భవిష్యత్తు ఆయన దృష్టిలోకి ఉన్నాయి ఉన్నాయని తెలియజేసుకుంటూ, ఎందుకంటే గతంలో మనం IT శాఖ మంత్రిని మనం చూసాం. IT శాఖ మంత్రి అంటే అర్థం తెలియని ఒక IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ గతంలో చూసాం. దావోస్ వెళ్ళమంటే చలేస్తుంది, వేడినీళ్ళు ఉంటే తప్ప నేను వెళ్ళలేనన్న అలాంటి మంత్రిని కూడా మనం చూసాం ఈ రాష్ట్రంలోని. దానికి విరుద్ధంగా ఈ రోజు IT శాఖ మంత్రి అంటే ఏ విధంగా ఉండాలో దీనికి నిదర్శనమే మన నారా లోకేష్ గారు. ఈ రోజు విద్యార్థులకు అనేక విద్యాపరంగా కానీ, ఈ రోజు గూగుల్ డేటా కానీ అనేక కంపెనీలతో ఒప్పందాలు పడి నిరుద్యోగ యువతకి బంగారు బాటలు వేసిన నారా లోకేష్ గారికి, అలాగే ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి ఈ అవకాశం ఈ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఆంధ్రప్రదేశ్ లో ఈ కూటమి ప్రభుత్వం ముప్పై ముప్పై ఏళ్ళు తప్ప ముప్పై ఏళ్ళు పాలిస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడ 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 తెచ్చి.